శ్రీ శంకర భగవత్పాదకృత గణేశ పంచరత్నం. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. మూడవ శ్లోకం. సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం దరేతరోదరం వరం వరే భవక్త్రమక్షరం. సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం దరేతరోదరం వరం వరే భవక్త్రమక్షరం. కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్కరం నమస్కృతాం నమస్కరోమి భాస్వరం నమస్కరోమి భాస్వరం. సమస్త లోకమునకు సుఖమును శుభమును శాంతిని కలుగచేయువాడును, నశింపచేసిన రాక్షస శ్రేష్ఠులు గలవాడును, పెద్ద పొట్ట కలవాడును, శ్రేష్ఠుడును, శ్రేష్టమైన గజముఖము కలవాడును, నాశనము లేనివాడును, కృపకు దయకు క్షమకు సంతోషమునకు నిలయమైన వాడును, నమస్కరించు వారలకు చక్కని మనస్సును కలుగజేయువాడును, ప్రకాశించు ఆ వినాయకునికి నమస్కరించుచున్నాను అని శంకర భగవత్పాదుల వారు వినాయకుని యొక్క గుణగణములను, అతని యొక్క శ్రేష్టత్వాన్ని, అతని యొక్క స్వరూపాన్ని, అతడు భక్తులకు ఎలాంటి శుభములు కలుగచేస్తాడు అనే విషయాన్ని ఈ శ్లోకంలో చక్కగా వివరించడం జరిగింది. సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం దరేతరోదరం వరం వరే భవక్త్రమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్కరం నమస్కృతాం నమస్కరోమి భాస్వరం నమస్కరోమి భాస్వరం. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.